మీ పేరు?
రాజులపాటి ఆదినారాయణ.
ఓకే, ఇప్పటి వరకు మరి కూటమి పరిపాలన ఎలా అనిపించిందండి?
చాలా వెళ్ళని గుడ్డుగా ఉంది మేడం.
మరి కూటమిలో చెప్పిన సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారా లేదా?
చాలా ఒక్కోటి ఒక్కోటి ప్రభుత్వం అనేది ఒక విధానం ఉంది. అలాగే ఇంత ఆర్థిక పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కటి బాగానే అమలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం.
సూపర్ 6లో మీకు ఏ పథకాలు అందినాయి?
సూపర్ 6లో ఉన్నటువంటి అమలు చేసే పథకాలంటే వితంతువైన మహిళకి వెంటనే లాస్ట్ టైం గవర్నమెంట్ ఉండగా కూడా అలాగే ఉండేది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఆ వితంతుకి వయోభారంతో మరణించిన వృద్ధుడికి వెంటనే పెన్షన్ వచ్చేది ఇదివరకు. అదే పథకాన్ని ఇవాళ మళ్ళీ మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వితంతు పెన్షన్ కూడా కంటిన్యూగా భర్త పోతే అతను వయోభారంతో మనకి చాలా స్పీడ్గా మళ్ళీ పెన్షన్ మర్నాడే వచ్చేస్తుంది.
అంటే మరి కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నా కూడా మరి గత ప్రభుత్వం వాళ్ళు అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ఏమీ చేయట్లేదు అని చెప్పి మరి పదే పదే విమర్శలు చేస్తూనే ఉన్నారు కదండి.
మరుసటి జగన్మోహన్ రెడ్డి అభిమానులకి వైసీపీ కార్యకర్తల పనే ఉందండి, వేరే పని లేదు. వాళ్ళు ఎంత చేసినా సరే ఏదోటి మాట్లాడాలి చెప్పాలనుకుంటుంది తప్ప జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి పరిపాలన విధానమే తెలియదు. వాళ్ళ కార్యకర్తలకి ఒక సాటి వ్యక్తికి మంచి చేద్దామనే ఆలోచన కూడా లేని వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా అదే మాట్లాడతారు. కానీ ఇవాళ జనరల్గా ఏ ఒక్క కార్యకర్త కాదు, మామూలుగా ఉన్న సామాన్య మానవుడు కూడా చాలా అందుబాటులో ఉన్న ప్రభుత్వం ఇది. ఎందుకు చేతనంటే సూపర్ 6లో మన ఇవాళ మహిళలకి రక్షణే కాదు, మహిళలకు ఉచిత ప్రయాణమే కాదు, అన్ని విధాలా కూడా చాలా చాలా బాగా ఉంది మేడం.
అంటే మరి ఫ్రీ బస్ మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఫ్రీ బస్ అనేటప్పటికి ఇవాళ సామాన్య మానవులు ఒక వ్యాపార రీత్యా ఒక విలేజ్ నుంచి ఒక వ్యాపారానికి వెళ్ళాలన్నా టౌన్కి వెళ్ళాలి, మళ్ళీ వ్యాపారానికి వచ్చి ఇంటికి వెళ్ళాలన్నా టౌన్కి వెళ్ళాలి. ఎంత వాళ్ళకి బస్సు ప్రయాణం వల్ల చాలా సేఫ్టీ ఉంది మేడం.
శ్యామల అంటున్నారు కదా అండి, ఆంధ్రాలో ప్రతి ఒక్కరూ జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు అంటుంది. మీకు కూడా జగనే కావాలా సీఎంగా?
శ్యామల కాదు లేకపోతే ఇంకొకరు ఎవరన్నా సరే మామూలుగా ఒక్కసారి వచ్చిన భరించలేనంత భారాన్ని మళ్ళీ ఎవరు కూడా నెత్తినెత్తుకోవాలని కోరుకోరు. వాళ్ళు ఎవరో కూడా మళ్ళీ జగన్ సీఎం కావాలని కోరుకోరండి.
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
చాలా చాలా బాగుంది మేడం, చాలా. ఎందుకంటే ఒక సూపర్ 6 వల్ల ఒక 6 బండ్లు ఫ్రీగా ఇవ్వడమే కాదు, మహిళలకి బస్సు ఫ్రీ కాదు, చాలా పరిపాలన విధానం చాలా బాగుందని మేము చెప్తాము.